చాలా జాగ్రత్తగా నువ్వు వినాల్సిందిగా కోరుతున్నాను. ఇది మన లైఫ్, మన భవిష్యత్తు. ఈ లోకంలో నువ్వు ప్రభు కొరకు ఎలా జీవించబోతున్నావో ఆ సాక్ష్యం నీ జీవితంలో స్థిరముగా ఉండాలని ప్రభు పేరట ఒక సేవకునిగా నేను సంఘాన్ని హెచ్చరిస్తున్నాను. Praise the Lord, హల్లెలూయా. ఇబ్బందులు రావచ్చు, పచ్చని మరానికి అలాగ సంభవిస్తే మన పరిస్థితి ఏమిటి అని ఆది అపోస్తుల కాలంలోనే నానుడుంది ఆ మాట. కనుక పరిస్థితులకి ఏమాత్రం భయపడనక్కర్లేదు. ఒక మాట గుర్తు చేసుకోండి, దేవుడు ఒక మంచి సంఘాన్ని ఇచ్చాడు, సహవాసాన్ని. ఈ సహవాసంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ప్రతి సమయమందును అసమయమందును దేవుడు నీకు నీరు పోసి కావలసినవన్నీ ఇచ్చి నేను ఇంకా మరింత లోతుగా నాటే ప్రయత్నం దేవుడు చేస్తూ ఉన్నాడు. ప్రైజ్.